Hello viewers, welcome to challa vags. ఈరోజు మనం అద్భుతమైన అన్నాదరువు చూద్దాం. అదేంటంటే కాకరకాయ పచ్చడి అండి. అద్భుతమైన దివ్య ఔషధం అనమాట కాకరకాయ. షుగర్ పేషెంట్లకు కానీ అసలు దేనికైనా ఆరోగ్యానికి కాకరకాయ చాలా మంచిది. అలాంటి కాకరకాయ మనం కూరలు పులుసులు ఇలా చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని పచ్చడికి సరిపడా తాలింపు వేసుకోండి. తాలింపులో 2 చెంచాలు ధనియాలు, ఓ చెంచాడు మెంతులు, ఓ చెంచాడు పచ్చిశనగపప్పు, ఓ చెంచాడు చాయపప్పు, ఓ చెంచాడు ఆవాలు వేసుకోండి. ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పావు చెంచాడు ఇంగువ కూడా వేసుకోండి. వేసుకుని బాగా అటు ఇటు కలియబెట్టండి. ఏం చేస్తారంటే ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకోండి, ముక్కలుగా చేసి అవి కూడా వేసుకోండి. వేసుకుని చక్కగా వేగేంత వరకు అటు ఇటు కలపండి, మాడిపోకుండా. మంట కొంచెం తగ్గించుకోండి, మాడిపోకుండా అటు ఇటు చక్కగా కలుపుతూ ఉండండి. చక్కగా మొత్తం వేగిన తర్వాత ఏం చేస్తారంటే చూసారా, చక్కగా బాగా ఇలా వేగిన తర్వాత తీసి ఓ ప్లేట్లో చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఓ చెంచాడు నూనె వేసుకోండి. వేసుకుని ఏం చేస్తారంటే కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుని చక్కగా అటు ఇటు కలపండి. బాగా నూనె ముక్కలకి అన్నిటికీ సమానంగా పట్టేటట్టు. పైన మూత పెట్టండి. ఒక 3-4 నిమిషాలు అలా వదిలేయండి. ఒక 20 నుంచి 30% చక్కగా వేగుతాయి. కొన్ని వేగుతాయి, కొన్ని మొగ్గుతాయి చక్కగా అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పావు చెంచాడు పసుపు కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలపండి. అటు ఇటు చక్కగా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఒక 4 నిమిషాలు ఉంచండి. ఈసారి చూసారా, ఒక 60% దాకా కాకరకాయ మగ్గిపోయింది బాగా. ఇప్పుడు బాగా కలియబెట్టండి, అడుగంటకుండా చక్కగా అటు ఇటు కలపండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు ముందే ఒక 30 నిమిషాల ముందు నానబెట్టి ఉంచుకోండి. అది బాగా గుజ్జులాగా పిసికి వేసేయండి. కొద్దిగా కొత్తిమీర కొంచెం చిన్నగా తరుక్కుని చక్కగా కడిగి శుభ్రంగా కాకరకాయ ముక్కల్లో వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. నేను ఒక ముప్పావు చెంచాడు వేసా. వేసి బాగా కలపండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చెంచాడు బెల్లం పొడి, నా దగ్గర పొడి ఉంది కాబట్టి పొడి వేసాను, లేదంటే చిన్న బెల్లం గడ్డ వేసేయండి. వేసేసి బాగా కలపండి. ముక్కలన్నిటికీ చక్కగా ఉప్పు ఈ బెల్లం అంతా పట్టేటట్టుగా చక్కగా మూత పెట్టండి.
అంతే, ఒక్క 2 నిమిషాలు అలా ఉంచి పొయ్యి కట్టేయండి. చక్కగా మగ్గిపోయి ఉంటుంది చూసారా. ఇలాగ చక్కగా చల్లార పెట్టుకోండి ఒక ప్లేట్లో. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక జారు తీసుకోండి. ఈ జార్లోకి పచ్చిమిరపకాయల మిశ్రమం ఉంది కదా వేయించి పెట్టుకున్నది, ఆ మొత్తం వేసేయండి. వేసేసి ఒక్కసారి అలా పట్టుకుని వచ్చుకోండి. చూసారా చక్కగా ఇలాగనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. కాకరకాయ ముక్కలు ముందే వేసారనుకోండి మెత్తగా అయిపోతాయి కూడా. అంత మెత్తగా అయితే బాగుండదు పచ్చడి, కొంచెం బరకగా అలాగ పంటి కిందకు వస్తూ ఉండాలి. మొత్తం వేసేయండి కాకరకాయ. వేసేసి చక్కగా నేను చెప్పినట్టుగా ఇలా మరీ మెత్తగా కాకుండా చక్కగా బరకగా అలా పట్టుకోండి. చూడండి, అద్భుతంగా ఉంటుందండి కాకరకాయ పచ్చడి. ఇది ఆరోగ్యానికి మంచిది, రుచికి కూడా బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.